ఏం సాయిలు బాగున్నావా?
श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ బక్కి వెంకట స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్
వెనక రండి.
बोलो भीम भगवान की, बोलो भीम भगवान की, बोलो भीम भगवान की, बोलो रे बोलो, बोलो रे बोलो, बोलो रे बोलो, बोलो रे बोलो, जोर से बोलो।
అన్న చేయబెట్టి
కొంచెం కింది
అన్న చేయబెట్టి చేయబెట్టి
ఒక ఫోటో తీసుకున్నాం, సైడ్ కొంచెం.
గౌరవనీయులు ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు శ్రీమతి కుస్రం నీలాదేవి గారు మెంబర్ తెలంగాణ ఎస్సీ ఎస్టీ కమిషన్ గారిని సన్మానించవలసిందిగా డిఆర్డిఏ పీడీ గారిని సవినయంగా కోరుతున్నాను. అదేవిధంగా చింతమై మేవి మేడం గారిని సన్మానించాల్సిందిగా మేడం డిడబ్ల్యూ మేడం గారిని కోరుతున్నాను. ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు మరియు
సార్, ఈరోజు మీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులని, అలాగే ఇష్యూస్ కోసము వివిధ సంఘాల ప్రతినిధులని అలాగే పిలవడం జరిగింది సార్. మీరు పర్మిట్ చేస్తే మొదటగా ఒక్కొక్క డిపార్ట్మెంట్ వాళ్ళ యాక్టివిటీస్ కి సంబంధించి ప్రజెంటేషన్ ఇస్తారు సార్. ఆ తర్వాత గౌరవ చైర్మన్ గారు, గౌరవ మెంబర్స్ కూడా ఇంటరాక్ట్ అయితే ఈ ప్రాసెస్ మేము ఫైనలైజ్ చేసుకున్నాం sir. Okay.
Good morning sir, నేను లేబర్ ఆఫీసర్ యోహాన్ సార్, నా పేరు, labour officer sir.
Morning sir, నా పేరు Srinivas Babu, deputy director ground water.
నమస్కారం సార్, నా పేరు SK Rasool B, DWO, women and child.
Good morning sir, I'm Sudhakar Rao, FDO Nizamabad.
Good morning sir, Praveen Kumar sir, నా పేరు, district irrigation officer.
Sir good morning sir, నా పేరు
Kallada Chinnaiah, Balkonda constituency municipal
మాకు వచ్చిన కంప్లైంట్లు ఏంటంటే డిస్ట్రిక్ట్ స్కూళ్ళల్లో చాలామందికి బ్యాగులు ఇస్తలేరు, డ్రెస్సులు ఇస్తలేరు, బుక్స్ ఇస్తలేరు, వాళ్ళకి పేమెంట్ రాలేదని చెప్పి వాళ్ళు చిన్న చూపు చూస్తున్నారు, తల్లిదండ్రులకు రూపాయలు రానితలే అని చెప్పి కాంప్లైంట్స్ ఉన్నాయమ్మా.
దాన్ని మరి 60% రిలీజ్ చేస్తామని చెప్పి మా ముఖ్యమంత్రి గారు, సోషల్ మినిస్టర్ మాట ఇచ్చిండ్రు. మరి ఇక్కడ ప్రతి జిల్లాలో కూడా మేము కలెక్టర్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినామమ్మా. ఏంటంటే ఒకసారి వాళ్ళతో మేనేజ్మెంట్ వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేసి మరి పైసలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం, కానీ మీరు పిల్లలు చిన్న చూపు చూడద్దు, వాళ్ళకు కూడా బుక్కులు కానీ పుస్తకాలు కానీ డ్రెస్సులు కానీ ఇవ్వాలని చెప్పి మేము చెప్పినాము. అటువంటి మీటింగ్ అలా పెట్టినరా, అవి పరిస్థితిలో కొంచెం చెప్పండి అమ్మ.
ఆఫీసర్స్కి, తర్వాత విజిలెన్స్ కమిటీ మెంబర్స్, అట్లా సంఘ నాయకులందరికీ శుభాభివందనలు సార్. నేను ఫస్ట్ బ్రీఫ్ ఇస్తాను, తర్వాత మా ఏసీపీస్ ఇండివిజువల్గా చెప్తారు సార్. టోటల్ మనకి లాస్ట్ 2024లో 107 SC ST cases report అయినాయి సార్. 2025లో ఒక 53 అయినాయి సార్ ఇప్పటిదాకా 6 నెలలలో. కన్విక్షన్స్కి వచ్చేసరికి సార్, లాస్ట్ ఇయర్ మనకి ఒక 7 కన్విక్షన్స్ వచ్చినాయి. దాంట్లో ఒక లైఫ్ కన్విక్షన్ కూడా వచ్చింది సార్. తర్వాత ఈ ఇయర్లో 3 కొన్ని ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్స్ కూడా వచ్చినాయి సార్, 3 కన్విక్షన్స్. తర్వాత మేము కంటిన్యూస్గా డిఎల్ఎస్ఏ వాళ్ళతో కోఆర్డినేషన్తో సివిల్ రైట్స్ డే, సివిల్ రైటింగ్ కూడా కంటిన్యూస్గా వేస్తున్నాం. ఇండివిజువల్ డివిజన్ గురించి మాట్లాడి మా ఏసీపీస్ చెప్తారు.
ఒక ఇప్పుడు రివ్యూ మీటింగ్ చేసినప్పుడు డిఎస్పీలో గారు మినిట్లో పోయినసారి చేసినాయి, మరి పోలీస్ శాఖలో ఉన్నటువంటి కేసులలో ఎన్ని మనం ఏమేమి మినిట్స్ ఆ రోజు రిలీజ్ చేసినాము, పదిహేను అది ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్? ఆల్రెడీ రెండు ఛార్జ్ షీట్ వేసాను సార్, కోర్టు పరిధిలో ఉంది సార్. 13 ఉన్నాయి సార్. 13 కూడా ఈ మంత్లో 7 కేసెస్ డిస్పోజ్ చేస్తాను సార్. 6 ఉంటాయి సార్.
అంటే టైం తీసుకుంటావు.
దాంట్లో FSL reports next month ending వరకు ఈ 13 కేసులు.
next ఏది? ఆగస్టు 30 వరకు
ఎస్, ఆగస్టు 30 వరకు.
సార్ చిన్న సబ్మిషన్ సార్.
జిల్లాలో
Chakrampalli sir ACP.
ఒక నిమిషం చెప్పేది అర్థం చేసుకో. నిజామాబాద్ జిల్లాలో ఈ village development committee వీడీసీలు అనేటివి రాజ్యాంగేతర శక్తులుగా మారిపోతూ ఉన్నాయి.
Yes sir.
మరి కలెక్టర్ గారు, సిపి గారు గమనించాలి. వాళ్ళ ఈ ఆగడాలు చాలా శృతిమించిపోయాయి. వాళ్ళు ఈ మధ్యకాలంలో ఎస్సీ ఎస్టీ సర్పంచ్ ఉన్న చోట కూడా సర్పంచ్లు ఏం నడవనీయకుండా వాళ్ళ అధికారాలను కబాలించి వారికి వాళ్ళే సర్పంచులుగా ఒక రాజ్యాంగేతర శక్తిగా పనిచేస్తున్నట్టు కూడా మా దృష్టికి వచ్చింది. తర్వాత ఇంకోటి జిల్లాలో వీడీసీకి మా తాళ రాంపూర్ వీడీసీ అరాచక యుద్ధ తగలబెట్టే కేసు కూడా మా దృష్టికి వచ్చింది. నేను ఒకటే మన కలెక్టర్ గారికి మన సిపి గారికి కోరుతుంది ఏంటంటే ఈ యొక్క వీడీసీల ఆగడాలను మనం తప్పకుండా అరికట్టాలి. చాలా అన్యాయం జరుగుతుంది. ఇది మా అందరి దృష్టికి వచ్చింది. కమిషన్ కూడా చాలా సార్లు ఫిర్యాదు వస్తున్నాయి. ఇవి ఇది కరెక్ట్ సిస్టమ్ కాదు సిపి గారు. మీరు తప్పకుండా మరి మీ జిల్లాకు మరి మంచి కలెక్టర్ గారు వినయకృష్ణారెడ్డి గారు మంచి డైనమిక్ ఆఫీసర్ వచ్చిండు. మన సిపి గారు కూడా చాలా యంగ్ చాప్ ఉన్నాడు కనుక మీరు దీన్ని దృష్టి పెట్టి ఈ యొక్క వీడీసీలు జరుగుతున్నట్టు అరాచకాలను, రాజ్యాంగ శక్తులను కంట్రోల్ చేసి వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు గ్రామాభివృద్ధి కమిటీ అంటే గ్రామ డెవలప్మెంట్ కోసం పనిచేయాలి వాళ్ళు. అలా అందరూ అన్ని కులాలు ఉంటారు అలా, కానీ అట్లా చేస్తలేరు వాళ్ళు. గ్రామ అభివృద్ధి కమిటీ పేరు మీద ఎస్సీ ఎస్టీ హరాస్మెంట్ చేయడము, బీసీలు హరాస్మెంట్ చేయడము, వాళ్ళే మాకు పెత్తనం చేయడం, మాదే ఊరు మేమే చేస్తామనే విధంగా మరి సర్పంచ్ ఎందుకు, ఎంపీడీసీ ఎందుకు, అవ్వులు ఎవరు ఎందుకు, వాళ్ళే మొత్తం చేస్తే ఇదే పద్ధతి చట్టాన్ని చేతిలో తీసుకుంటారు వాళ్ళు. ఇది కరెక్ట్ సిస్టమ్ కాదు. ఇది మొత్తం స్ట్రీమ్లైన్ చేయాలి. దీని చర్యలు తీసుకొని మా సిపి గారు మరి ఏసీపీ ముగ్గురు ఇక్కడనే ఉన్నారు. తప్పకుండా మీరందరూ కూడా నేను ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా, ఈ యొక్క ఆగడాలను అరికట్టకపోతే ప్రజాస్వామ్యానికి ప్రమాదం వస్తుంది కనుక రేపు కొత్త సర్పంచ్ రాబోతున్నారు. గవర్నమెంట్ పాలసీ రేపు ఆగస్టులో సెప్టెంబర్లో రేపు ఎన్నికలు రాబోతున్నాయి. సర్పంచ్లకు కానీ, ఎంపీసీలకు కానీ, జిల్లా పరిషత్లకు కానీ, మండల పరిషత్లకు కానీ ఎన్నికలు వస్తున్నాయి కనుక మరి వాళ్ళ యొక్క అధికారులను కబాలిస్తున్నారు కనుక తప్పకుండా వాళ్ళ చట్టపరం చర్య తీసుకోవాలి, వాళ్ళ ఆగడాలు అరికట్టాలని చెప్పి నేను సిపి గారికి, కలెక్టర్ గారికి నేను దర్శిస్తా ఉన్నా. దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుతా ఉన్నాను.
సార్ ప్రజా
అంటారు, వాళ్ళని ఎవరు మాట్లాడరు. వాళ్ళ పిల్లలు పక్కింట్లోకి వచ్చి వాళ్ళ వేరే ట్రాన్స్పోర్ట్ శాంక్షన్ చేశారు.
తప్పకుండా
మీరు వచ్చిన తర్వాత నేను మీరు ఇచ్చిన స్టేట్మెంటే, నేను మీరు ఇచ్చిన స్టేట్మెంటే నా ముందర.
తప్పకుండా ఇది స్రవంతి కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఒక మహిళ మాట ఏడిపించుకోవడము, గ్రామ బహిష్కరణ చేయడము, ఇప్పుడు గ్రామ బహిష్కరణ చేసిన దానిలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎక్కువ శాతం ఉంటున్నారు. ఇది బాగా అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి దగ్గరే అనిపిస్తుంది నాకు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఏదైనా కానీ మనంతా సమానం, మనం అంతా గ్రామంలో ఒకరికొకరు ప్రేమ నివసించాలి. కానీ ఈ రకంగా హరాస్మెంట్ చేయడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఎక్కడ ఇరుబడి జరిగినా గ్రామాభివృద్ధి కమిటీ పేరు మీద ఎక్కడ అరాచకాలు జరిగినా, ఎక్కడ కులభాష జరిగినా వాళ్ళందరి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను సిపి గారిని కోరుతున్నా. సిపి గారు మీద చెప్పిన దాని మీద సిపి గారు వాళ్ళ జవాబు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.
చాలా పెక్యులర్ టు నిజామాబాద్ సార్. నేను నిజామాబాద్ రాకుండా నాకు ఎక్కడ వినలేదు కూడా నేను. అది ఇక్కడే చాలా చాలా పెక్యులర్ టు నిజామాబాద్. అండ్ ఇక్కడ రీజన్స్ ఇందాక చెప్పినట్టు కిషోర్ అనుకుంటుంది కదా చెప్పింది, శ్రీధర్ చెప్పినట్టు చాలా దీంట్లో మానిటరీ దాంట్లో కూడా ఉన్నాయి సార్. అయితే మేము వచ్చిన తర్వాత ఈ 2 కన్విక్షన్స్ అంటే అవుట్ ఆఫ్ నోవేర్ రాలేదు సార్. మేము కంటిన్యూస్ జ్యుడిషియల్
ఇది స్రవంతి కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఒక మహిళ మాట ఏడిపించుకోవడము, గ్రామ బహిష్కరణ చేయడము, ఇప్పుడు గ్రామ బహిష్కరణ చేసిన దానిలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎక్కువ శాతం ఉంటున్నారు. ఇది బాగా అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి దగ్గరే అనిపిస్తుంది నాకు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఏదైనా కానీ మనంతా సమానం, మనం అంతా గ్రామంలో ఒకరికొకరు ప్రేమ నివసించాలి. కానీ ఈ రకంగా హరాస్మెంట్ చేయడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఎక్కడ ఇరుబడి జరిగినా గ్రామాభివృద్ధి కమిటీ పేరు మీద ఎక్కడ అరాచకాలు జరిగినా, ఎక్కడ కులభాష జరిగినా వాళ్ళందరి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను సిపి గారిని కోరుతున్నా. సిపి గారు మీద చెప్పిన దాని మీద సిపి గారు వాళ్ళ జవాబు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.
చాలా పెక్యులర్ టు నిజామాబాద్ సార్. నేను నిజామాబాద్ రాకుండా నాకు ఎక్కడ వినలేదు కూడా నేను. అది ఇక్కడే చాలా చాలా పెక్యులర్ టు నిజామాబాద్. అండ్ ఇక్కడ రీజన్స్ ఇందాక చెప్పినట్టు కిషోర్ అనుకుంటుంది కదా చెప్పింది, శ్రీధర్ చెప్పినట్టు చాలా దీంట్లో మానిటరీ దాంట్లో కూడా ఉన్నాయి సార్.
అయితే మేము వచ్చిన తర్వాత ఈ 2 కన్విక్షన్స్ అంటే అవుట్ ఆఫ్ నోవేర్ రాలేదు సార్. మేము కంటిన్యూస్ జ్యుడిషియరీతో మాట్లాడి పాత డీజే మేడం సునీత మేడంతో, ప్రస్తుతం ఉన్న డీజే మేడంతో కూడా మాట్లాడితే అండ్ కంటిన్యూస్ బ్రీఫింగ్ చేస్తే అప్పుడు జడ్జిమెంట్ ఇచ్చే ముందు కూడా పర్సనల్లీ ఏసీపీని పంపించాము, జడ్జి గారితో మాట్లాడారు. సో that ఈ వీడీసీల మీద ఈ జడ్జిమెంట్ అయితే కానీ మనకి ఇది రాదు అని క్లారిటీతో పనిచేసాం. అట్లానే మేము హైకోర్టుకు కూడా రాస్తే హైకోర్టు కూడా ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. డిస్ట్రిక్ట్ జడ్జి మేడం కూడా అన్నారు వీల్ have మనమే విలేజెస్కి వెళ్ళి ఆర్మూర్లో స్టార్ట్ చేద్దాం పలానా రోజు ఒక రోజు అనుకున్నాం సార్. అది మనం చెప్తాం, ఎందుకంటే డిస్ట్రిక్ట్ జడ్జి మేడం డిక్లేర్ చేయాలి, నేను డిక్లేర్ చేయడం కరెక్ట్ కాదు. మేమే ఆర్మూర్లోకి వెళ్ళి ఇట్లా క్యాంపులు పెట్టాలి అండ్ వీళ్ళు తీసుకురావాలనేది ఈవెన్ హైకోర్టు మేము దృష్టి తీసుకెళ్ళడం, హైకోర్టు నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం కూడా జరిగినాయి. అండ్ ఈ end of the day sir, ఈ కన్విక్షన్స్ ఇందాక చెప్పినట్టు జక్రాన్పల్లిలో కానీ ఎక్కడైనా ఎందుకు వచ్చినాయంటే వీడీసీల గురించి ఆ కన్విక్షన్ గురించి ప్రచారం మేము ఇస్తున్నాం. బాబు మీరు ఇట్లాంటి ఏమైనా యాక్టివిటీస్ చేస్తే మీరు జైలుకి ఒకసారి కేసుకి వెళ్తే ఈ జనరల్ ఏమవుతుందంటే వీడీసీ ఒక సంవత్సరం కాలమే ఉంటుంది సార్. వీళ్ళు ఒక సంవత్సరంలో తప్పించుకుని వెళ్ళిపోతాం, తర్వాత ఏమి కాదనే ఉద్దేశంలో ఉన్నారు. కానీ ఈ ఒకసారి మా ఈ 2 కన్విక్షన్లు వచ్చేసరికి 2022లో కేసులో కూడా నువ్వు మాట్లాడలేదు, నేను మాట్లాడలేదు సార్.
ఒక్క నిమిషం, మీరు ఏం మాట్లాడకండి దయచేసి ప్లీజ్.
2022లో కేసులో 2022 వీడీసీలో తప్పు చేసిన ఈ ఇవాళ రోజున 2025లో 15 మందికి 5 ఏళ్ళ జైలు శిక్ష పడింది. అందుకోసం మిగతా వాళ్ళు కూడా అదే అవుతుందని మేము ఇదేంటంటే సార్ వీడీసీది లీగల్ కాదు ఇల్లీగల్ కాదు మధ్యలో ఉంది సార్ సిచ్యువేషన్. సో దాని గురించి ఎనీవే ఒకటి పాలసీ డెసిషన్ పైన తీసుకోవాలి గవర్నమెంట్, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ it. మేము ఈ యొక్క జడ్జ్మెంట్ ఇట్లాంటివి అవుతున్నాయి అని చెప్పి నేను వచ్చిన తర్వాత చాలా కేసులు పెట్టాము, కొందరు చాలా మంది జైలుకు పంపించాము. ఒకసారి మాకు కూడా ఇబ్బందులు ఎదురైనాయి, పోలీసులు కూడా మమ్మల్ని అడ్డుకున్నారు. అయినప్పటికీ మేము చేసి కేసులు పెట్టాం. కొన్ని దగ్గర కేసులు పెట్టి జైలుకు పంపించిన కోర్టుకు పంపించినా కూడా కోర్టు రిజెక్ట్ చేసి మాకు వెనకాల పంపించింది. ఇలా చాలా ఇష్యూస్ అవుతున్నాయి సార్. దాని గురించి మేము కంటిన్యూస్గా డిస్ట్రిక్ట్ జడ్జి గారితో మాట్లాడడం, హైకోర్టు దాకా కూడా ఇష్యూ తీసుకెళ్ళడం జరిగింది. హైకోర్టు నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, కానీ కొన్ని అన్ని కేసులు వాళ్ళు రిమాండ్ చేయలేకపోతున్నారు. అది లాలో ఉన్న షార్ట్ కమింగ్స్ సార్. దాన్ని మనం ఏం దాని గురించి కూడా మనం రాయాలి. That will anyway will initiate and decision should be taken at Delhi level ఆ లాలో చేంజెస్ గురించి. బట్ are aim are ఫస్ట్లో అయితే చెప్పాను and our instructions are clear against VDC. ఒక ఆపర్చునిటీ వస్తే వన్ థింగ్ తాజరాంపూర్ అయితే మేము ఎంత ట్రై చేసాం, మా వల్ల కూడా కావలేదు. అది లోకల్ పొలిటీషియన్ కూడా చెప్పాము. దాని అదర్ థింగ్ పట్టుకుని లిటరల్లీ మేము రిమాండ్ చేయడానికి ఈ కోర్టు కూడా పంపించాము. కోర్టుకు పంపించి ఆ కోర్టులో జడ్జి గారు మాకు రిలీజ్ చేయడం జరిగింది. దాని కొన్ని మాకు సెట్ బ్యాక్స్ అయినాయి. అయినప్పటికీ ఇది VDC against fight would be continuous, ఒక రోజులో అవ్వదు. It is a long term fight. దానికి మేము ప్రిపేర్ అయి ఉన్నాం. మాకు కొన్ని ఇబ్బందులు అవ్వచ్చు, ఇదనే అవ్వచ్చు, కానీ దాన్ని ప్రిపేర్ అయ్యి దానికి చేస్తున్నాం. We our fight will go.
నా యొక్క జై భీములు, నమస్సుమాంజలు. ముఖ్యంగా ఏంటంటే సమయం బాగా ఎక్కువైంది. మీకు మరి అందరూ కూడా వాస్తవ దరఖాస్తు తీసుకుంటారు, ఇన్ని కూర్చున్నారు, మీరు గాబరా పడకుండా అందరికీ తీసుకున్నాక పోతాం వీడికి వెళ్ళి. ముఖ్యంగా మన మంచి వాతావరణంలో మరి కలెక్టర్ గారు మరి మన కూడా రెవెన్యూ సమస్యలో కొన్ని అవేటెడ్ కేసులు ఉన్నాయి. కలెక్టర్ గారు మనకు 19 కేసులు ఉన్నట్టున్నాయి. ఇవన్నీ కూడా రిపోర్ట్ అవేటెడ్ ఉన్నాయి 19 కేసులు. మరి అవి కూడా తప్పకుండా జూలై 30 మనం టార్గెట్ అనుకున్నాం పోలీస్ కేసులు అది. ఇవి కూడా జూలై 30 లోపల చేయాలని చెప్పి నేను రిపోర్ట్ పంపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి సివిల్ రైట్ మీటింగ్లు కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి జరగాలని, సివిల్ రైట్ డేస్ కూడా ప్రతి నెల చివరి వారంలో జరగాలని, అది గ్రామ సెంటర్లో జరగాలని, తహసీల్దార్ తప్పకుండా హాజరు కావాలని, ఎస్పీలు హాజరు కావాలని చెప్పి అందరికి కూడా నేను కలెక్టర్ గారికి సిపి గారికి తగిన ఆదేశాలు ఇచ్చిన అవన్నీ ఇంప్లిమెంట్ కావాలని. మరి మా డిఎస్సీ గారు అయితే మరి డివిఎస్సీ మీటింగ్ ఎజెండా కూడా అడ్వాన్స్ పంపాలని చెప్పిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మన జిల్లాలో ఉన్నటువంటి పరిహారం ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు పెండింగ్ ఉన్నది, కులాంతర వాళ్ళకి ఎంత పెండింగ్ ఉన్నది, తర్వాత మన విద్య అంబేద్కర్ ఓసీ పథకంలో ఎంత పెండింగ్ ఉన్నదో షీట్ మీరు పిఏ గారికి పంపిస్తా. తప్పకుండా మీ అందరినీ కోరుతా ఉన్నా. మన ఈ యొక్క గ్రామాభివృద్ధి కమిటీలపై మాత్రం ఉక్కుపాదం మోపాలి. వాళ్ళు చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారు, అసాంఘిక వాళ్ళ మీద రాజ్యాంగ వ్యతిరేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు కనుక వాళ్ళని తప్పకుండా అరికట్టవలసిన అవసరం ఎంతగానో ఉన్నది. ఈ జిల్లాలో వాళ్ళు రాజ్యాంగ శక్తిగా మారుతా ఉన్నారు. వాళ్ళ ఆగడాలు అరికట్టాలి, శుద్ధిమించిపోతా ఉన్నాయి, చట్టపరం చర్య తీసుకోవాలని చెప్పి కూడా నేను సిపి గారికి కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తప్పకుండా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ మన డివిఎస్ మెంబర్ గారు మాట్లాడుతున్నారు, వాళ్ళకు మైక్ అక్కడ ఇవ్వండి. వారు